హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మ్యాటర్లోకి వెళ్తే అనసూయ భరద్వాజ్ ఈమె గురించి పెద్దగా పరిచయం అక్కర్లేదు. సాధారణ న్యూస్ రీడర్గా కెరీర్ ప్రారంభించి స్టార్గా ఎదిగింది. హీరో హీరోయిన్ల రేంజ్లో పాపులారిటీతో దూసుకెళ్తున్నారు. అనసూయ సినిమాలు, షోలు, ఈవెంట్స్ను మించి వివాదాలతోనే నిత్యం వార్తల్లో ఉంటుంది. తన డ్రెస్సింగ్ స్టైల్ ఆంటీ అంటూ ఎవరైనా విమర్శించినా ఒంటికాల మీద లేస్తుంది. తాజాగా తనపై జరుగుతున్న ట్రోలింగ్కు ఇచ్చిపడేసింది. ఈ వివరాల్లోకి వెళ్తే జబర్దస్త్ కామెడీ షోతో తెలుగు నాట పాపులర్ అయిన అనసూయ భరద్వాజ్ తన అందచందాలతో హీరోయిన్లను మించిన స్టార్డమ్ సంపాదించింది. నలభై ఏళ్ల వయసులోనూ చెక్కు చెదరని గ్లామర్తో కుర్రాళ్లకు సెగలు రేపుతుంది. జబర్దస్త్ కామెడీ షోతో తెలుగునాట పాపులర్ అయిన అనసూయ భరద్వాజ్ తన అందచందాలతో హీరోయిన్లను మించిన స్టార్డమ్ సంపాదించింది. నలభై ఏళ్ల వయసులోనూ చెక్కు చెదరని గ్లామర్తో కుర్రాళ్లకు సెగలు పుట్టిస్తోంది. హాట్ హాట్ ఫోటోషూట్లు, రెచ్చగొట్టే అవుట్ఫిట్స్తో కుమ్మేస్తుంది. ఇదే ఇప్పుడు అనసూయకు ఇబ్బందులను తెచ్చిపెట్టింది. తన డ్రెస్సింగ్ స్టైల్పై నెటిజన్లు కామెంట్స్కు రియాక్ట్ అవుతూ వివాదాల్లో చిక్కుకుంటుంది. తన గురించి సోషల్ మీడియాలో అభ్యంతరకరంగా పోస్టులు పెట్టిన వారిపై గతంలో సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. అయినప్పటికీ ఆమెను నెటిజన్లు వదిలిపెట్టడం లేదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో అనసూయ ట్రోలింగ్పై మాట్లాడింది. తన గురించి అడ్డదిడ్డంగా కామెంట్ చేసే వారిని సోషల్ మీడియాలో బ్లాక్ చేస్తానని, ఇలా దాదాపు మూడు మిలియన్లు అంటే ముప్పై లక్షల మందిని బ్లాక్ చేశానని షాకింగ్ న్యూస్ చెప్పింది. దీంతో అనసూయపై తీవ్రంగా విరుచుకుపడ్డారు నెటిజన్లు. ఈ నేపథ్యంలో మరోసారి రంగమ్మత్త ఆవేదన వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో సుదీర్ఘ పోస్ట్ పెట్టారు. తనపై కామెంట్ చేస్తున్న మౌనంగానే ఉంటున్నానని, కానీ నా జీవితం, లైఫ్ స్టైల్పై విమర్శలు చేస్తుంటే స్పందించాల్సి వస్తుందన్నారు. కొన్ని సోషల్ మీడియా ఖాతాలలో నా గురించి అసత్య ప్రచారం జరుగుతోందని, మహిళలు కూడా నన్నే విమర్శిస్తూ వీడియోలు చేస్తున్నారని అనసూయ తెలిపారు. వాళ్ళు నాకు తెలియదు, నేనెవరో వాళ్లకు తెలియదు. అయినప్పటికీ నేను ధరించే దుస్తులపై కామెంట్ చేస్తున్నానని అనసూయ మండిపడ్డారు. నేను ఒక మహిళనని, ఇల్లాలినని, ఇద్దరు పిల్లలకు తల్లిని, నాకు ఎలాంటి బట్టలు నప్పుతాయో వాటిని ధరించడానికి ఇష్టపడతానని అనసూయ స్పష్టం చేశారు. నేను ఓ మాతృమూర్తిగా ప్రవర్తించడం లేదని కొందరు విమర్శిస్తున్నారని, తల్లి అంటే మనల్ని మనం వదిలేసుకోవడమా అని ఆమె ప్రశ్నించారు. నచ్చిన దుస్తులు ధరిస్తున్నానంటే నా విలువలను కోల్పోయానని కాదు, బోల్డ్గా ఉండడం అంటే అగౌరవంగా ప్రవర్తిస్తున్నట్టు కాదని అనసూయ పేర్కొన్నారు. నా భర్త, నా పిల్లలు నన్ను అర్థం చేసుకున్నారు, ప్రేమిస్తున్నారు, అండగా నిలుస్తున్నారని చెప్పింది. తనను స్ఫూర్తిగా తీసుకొని బతకమని నేను చెప్పడం లేదు, నాకు నచ్చినట్టు నేను జీవిస్తున్నాను, మీకు ఎలా కావాలనుకుంటే అలా బతకండి అని సూచించింది. ప్రస్తుతం ఆమె పోస్ట్ వైరల్ అవుతుండగా దీనిపై నెటిజన్లు రకరకాలుగా కామెంట్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా దశాబ్దానికి పైగా టెలివిజన్ రంగంలో యాక్టివ్గా ఉండి ఆడియన్స్ని అలరిస్తోంది అనసూయ భరద్వాజ్. వెండి తెరపైన కూడా మెరుస్తున్న సంగతి తెలిసిందే. బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో కొన్నాళ్ళుగా అలరిస్తూ వచ్చింది. ప్రస్తుతం టీవీ షోల కంటే సినిమాలతోనే ఆకట్టుకుంటోంది. ఇప్పటికీ గుర్తుండిపోయే పాత్రలు నటించి మెప్పించింది. అయితే అనసూయ నెక్స్ట్ భారీ చిత్రంతో నటించేందుకు ప్రయత్నిస్తోంది. ఈ క్రమంలో ఏకంగా డైరెక్టర్కే వార్నింగ్ ఇచ్చినట్టు చెప్పడం ఆసక్తికరంగా మారింది.
ఇక వివరాల్లోకి వెళితే అనసూయ భరద్వాజ్ జబర్దస్త్ కామెడీ షోకు రాకముందే సినిమాల్లో అవకాశాలు దక్కించుకుంది. ఆయా చిత్రాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించింది. ఇక జబర్దస్త్ షోకు ఎంట్రీ ఇచ్చిన తర్వాత అనసూయకు చిత్రాల్లో స్పెషల్ సాంగ్స్ కోసం అవకాశం దక్కింది. సుప్రీం, సోగ్గాడే చిన్నినాయనతో పాటు మరిన్ని చిత్రాలు అనసూయ భరద్వాజ్ స్పెషల్ సాంగ్స్తో నటించి మెప్పించింది. రీసెంట్గా హరిహర వీరమల్లు చిత్రం వరకు నాలుగైదు చిత్రాల స్పెషల్ సాంగ్స్తో అలరించింది. అందులో తన పేరుపైనే సూయ సూయ అనసూయ అని వచ్చిన సాంగ్ భారీ రెస్పాన్స్ను దక్కించుకుంది. ఇక క్షణం, రంగస్థలం, కిలాడి, పుష్ప, పుష్ప టూ, రంగమార్తాండ, రజాకార్, పండుగాడు, పుష్పక విమానం, పెదకాపు టూ వంటి చిత్రాల్లో నటించి మెప్పించింది. ఈ చిత్రాల్లో అనసూయ నటించిన పాత్రల్ని ప్రేక్షకుల నుంచి మంచి ప్రశంసలను అందుకున్నాయి. అనసూయ భరద్వాజ్ రీసెంట్గా ఇచ్చిన ఇంటర్వ్యూలలో దర్శకుడు బుచ్చిబాబుకు వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తుంది. బుచ్చిబాబు దర్శకత్వం వహిస్తున్న రామ్ చరణ్ పెద్ది సినిమాలో తనకు సాలిడ్ రోల్ కావాలని ఏకంగా వార్నింగే ఇచ్చినట్టు చెప్పుకొచ్చింది. మరీ ముఖ్యంగా బుచ్చిబాబుని ఎందుకు రిక్వెస్ట్ చేసిందో కూడా చెప్పింది. బుచ్చిబాబు రాసుకున్న సినిమా కథలో లేడీ క్యారెక్టర్స్కు బలమైన ప్రాధాన్యత ఉంటుందని, అందుకే తన కోసం పెద్ది సినిమా నుంచి మంచి రోల్ రాయాలని చెప్పింది. ఇక పెద్ది సినిమాలో అనసూయ ఉంటుందా లేదా అనేది సస్పెన్స్గా మారింది. బుల్లితెర ప్రేక్షకుల్లో హైపరాది ఎంతటి క్రేజ్ దక్కించుకున్నారో తెలిసిందే. జబర్దస్త్ కామెడీ షో ద్వారా ఆయనకంటూ ప్రత్యేకమైన గుర్తింపును సొంతం చేసుకున్నారు. ప్రస్తుతం ఆ షోను వీడిన సంగతి తెలిసిందే. ఇక మిగతా టీవీ ప్రోగ్రామ్స్లో సందడి చేస్తున్నారు. అయితే జబర్దస్త్ కామెడీ షోతో సెన్సేషన్ క్రియేట్ చేసిన మాజీ యాంకర్ అనసూయ భరద్వాజ్ కూడా ఆ షోని వీడి బయటకు వచ్చేశారు. అయితే ఆ మధ్య అందరూ వెళ్ళిపోయినప్పటికీ అనసూయ భరద్వాజ్ మాత్రం కొద్ది కాలం కొనసాగారు. అదే సమయంలో హైపరాది కూడా ఉన్నారు. ఆ కొద్ది రోజులకు అనసూయ కూడా జబర్దస్త్ను వీడారు. అయితే అనసూయ వెళ్ళిపోవడానికి హైపరాదినే కారణం అంటూ కొందరు ప్రచారం చేశారు. దీనిపై హైపరాది తాజాగా స్పందించారు. ఆ వివరాల్లోకి వెళ్తే జబర్దస్త్ కామెడీ షో ద్వారా హైపరాది, అనసూయ భరద్వాజ్ వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. తెలుగు బుల్లితెర ఆడియన్స్కు పరిచయమైన సంగతి కూడా తెలిసిందే. ఇక తమ టాలెంట్స్తో తక్కువ కాలంలోనే ఎక్కువ క్రేజ్ దక్కించుకున్నారు. హైపరాది తన పంచులతో ట్రెండ్ క్రియేట్ చేశారు. జబర్దస్త్ కామెడీ షోలో అందరికీ కాంపిటీషన్ అయ్యారు. ప్రస్తుతం టెలివిజన్ స్టార్గా ఎదిగారు. ఇక అనసూయ భరద్వాజ్ కూడా బుల్లితెర స్టార్ యాంకర్గా క్రేజ్ దక్కించుకుంది. ఇలా తమదైన ముద్రను వేశారు. అనసూయ భరద్వాజ్ జబర్దస్త్ కామెడీ షోకు యాంకర్గా వ్యవహరించిన సమయంలో షోకు మంచి రేటింగ్, వ్యూయర్షిప్ కూడా లభించింది. మరోవైపు హైపరాది స్కిట్లకు కూడా హై డిమాండ్ ఉండింది. ఇక హైపరాది స్కిట్లలోనూ అనసూయ భరద్వాజ్ మెరుస్తూ ఉండేవారు. హైపరాది అనసూయ బ్యూటీపై మరిన్ని సరదా పంచులు పేల్చుతూ ఉండేవారు. అలా వీరి కాంబినేషన్లో వచ్చే పంచులు, స్కిట్లకు మరింత క్రేజ్ ఉండేది. అయితే అనసూయపై హైపరాది చేసిన కామెంట్లతోనే అనసూయ వెళ్ళిపోయిందనే ప్రచారం ఆయన వరకు చేరింది. అనసూయ తన వల్లనే జబర్దస్త్ను వీడిందనే పుకార్లకు హైపరాది తాజాగా అడ్డుకట్ట వేశారు. రీసెంట్ ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ క్లారిటీ ఇచ్చారు. అసలు అనసూయ గారితో తనకు ఎలాంటి గొడవలు లేవని చెప్పారు. ఇక ఆమె అందరి స్కిట్లలో కంటే తన స్కిట్లలోనే నటించేందుకు, కనిపించేందుకు ఎక్కువగా ఆసక్తి చూపించేవారని అన్నారు.
ఆమె జబర్దస్త్ విడిపోవడానికి అసలు కథ వేరే ఉందన్నారు. అప్పటికే అనసూయ భరద్వాజ్కు సినిమాల్లో ఆఫర్లు దండిగా వచ్చాయని, పుష్ప చిత్రంలో అవకాశం వచ్చిందని చెప్పారు. జబర్దస్త్ను వీడకముందే రజాకార్, రంగా మార్తాండ వంటి సినిమాల నుంచి అవకాశాలు అందుకుంది. అలా సినిమాల మీద ఉన్న ఆసక్తి, కెరీర్ ఫ్యూచర్ను ఆలోచించి అనసూయ తీసుకున్న నిర్ణయం అని ఆది చెప్పుకొచ్చారు. హైపర్ ఆది స్పందించడంతో ఈ రూమర్లకు అడ్డుకట్ట పడినట్లయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.